Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను వచ్చేసి రిపబ్లిక్ డే స్పెషల్గా 4 రకాల రెసిపీస్ని రెడీ చేసి చూపించబోతున్నాను. అవి కానీ పొయ్యి అస్సలు ముట్టించుకోకుండా ఎంతో క్విక్ అండ్ ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. అంతేకాకుండా ఈ రెసిపీస్ అన్నీ కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి ఎప్పుడైనా ఫైర్లెస్ కుకింగ్ రెసిపీస్ స్కూల్లో అట్లాగా చేయాలంటే కానీ ఇవి చాలా యూజ్ అవుతాయి. అలాగే ఇంట్లో వాళ్ళకి ఈ విధంగా స్వీట్స్ చేసి ఇచ్చి చూడండి, వాళ్ళకి చాలా అంటే చాలా నచ్చేస్తాయి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా ఇష్టంగా తింటారు. ఇక లేట్ చేయకుండా 4 రకాల ఫైర్లెస్ కుకింగ్ రెసిపీస్ని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. మన ఫస్ట్ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక హాఫ్ కప్ వరకు డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ని తీసుకోండి. ఇది వచ్చేసి అన్ని సూపర్ మార్కెట్స్లోనూ అవైలబుల్గా ఉంటుంది. అలాగే అదే హాఫ్ కప్ వరకు మిల్క్ పౌడర్ని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు పంచదార పొడి, అలాగే ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకల పొడిని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మనం ఇక్కడ మిల్క్ పౌడర్ని తీసుకున్నాం కదా, దాంట్లో ఆల్రెడీ స్వీట్నెస్ అనేది ఉంటుంది కాబట్టి షుగర్ అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకుంటూ పిండి ముద్దలాగా రెడీ చేసేసి తీసుకోండి. ఒకటి గుర్తుంచుకోండి, పాలు వచ్చేసి ఇందులోకి కాచి చల్లార్చిన పాలు తీసుకోవాలి. వేడివేడి పాలని మాత్రం అస్సలు వేయొద్దు. అలాగే పాల ప్లేస్లో మీరు కావాలైతే పాల మిగడ ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. దాంతో కానీ మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఈ విధంగా కలుపుకునేటప్పుడు కాస్త గట్టిగా ఉండే విధంగా కలిపేసి తీసుకోండి. అప్పుడే మనం ఏ స్వీట్ రెడీ చేసుకున్నా సరే స్ప్రెడ్ అవ్వకుండా మనం ఎలా చేస్తామో అలానే ఉంటుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసి పెట్టుకున్న దీంట్లో నుంచి 3 సపరేట్ పార్ట్స్గా డివైడ్ చేసేసి తీసుకోండి. సపరేట్ పార్ట్స్గా చేసుకున్నాం కదా, వీటిని అన్నిటినీ బాల్స్ కింద ప్రిపేర్ చేసేసి రెడీగా పక్కన పెట్టుకోండి. మనం వచ్చేసి ఇక్కడ ట్రై కలర్ స్వీట్స్ చేస్తున్నాం కాబట్టి మనం వచ్చేసి ఫుడ్ కలర్స్ అనేవి యాడ్ చేసుకోవాలన్నమాట. దానికోసం అన్నట్టు ఈ ప్రాసెస్ చేసేసి తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ని మిక్సింగ్ బౌల్లోకి పెట్టేసుకొని దీంట్లో కొద్దిగా ఆరెంజ్ ఫుడ్ కలర్ని యాడ్ చేయండి. నా దగ్గర వచ్చేసి పౌడర్ కలర్ ఉంది, దాన్ని నేను వాటర్లో కాస్త డిజాల్వ్ చేసేసి తీసుకున్నాను అనమాట. మీ దగ్గర ఒకవేళ లిక్విడ్ ఫుడ్ కలర్ ఉంటే దాన్నైనా యూస్ చేయొచ్చు. ఫుడ్ కలర్ అనేది మీ కలర్కి తగినట్టు కాస్త ఎక్కువ తక్కువ అయినా తీసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఆరెంజ్ కలర్ బాల్ని రెడీగా ప్లేట్లోకి పెట్టేసుకొని ఇప్పుడు గ్రీన్ కలర్ కోసం ఇంకొక బాల్ని తీసుకొని దీంట్లోకి కొద్దిగా గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మనం తీసుకున్న క్వాంటిటీ ఫుడ్ కలర్ అనేది దీనికి కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీకు తక్కువగా కనుక అనిపించినట్లయితే ఇంకాస్త ఫుడ్ కలర్ని వాటర్లో డిసాల్వ్ చేసుకొని దాన్ని అయినా కలుపుకోవచ్చు. చూసారు కదా, కలర్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది. మనకు ఈ మాత్రం కలర్ వస్తే చాలన్నమాట. ఇలా ప్రిపేర్ చేసుకున్న దీన్ని కానీ బౌల్లోకి వేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. నేను ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఆల్రెడీ ఒక మౌల్డ్ తీసుకొని దాంట్లో బటర్ పేపర్ని పెట్టేసుకున్నాను. దీనికి కాస్త నెయ్యితో గ్రీస్ చేసేసి తీసుకుంటున్నాను. ఈ విధంగా చేయడం వల్ల మనం ఏ స్వీట్ రెడీ చేసుకున్నా సరే ఆ స్వీట్ అనేది అంటుకోకుండా ఈజీగా ఊడొచ్చేస్తుంది.
ఇప్పుడు దీంట్లో ఒక ఆరెంజ్ కలర్ బాల్ని పెట్టేసుకొని ఈ విధంగా చేత్తో కానీ లేదంటే స్పాచులాతో కానీ స్ప్రెడ్ చేసేసి తీసుకోండి. స్ప్రెడ్ చేసేది అన్ని సైడ్లు ఈవెన్గా ఉండేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీ అనేది తక్కువగా ఉంది కాబట్టి ఒక సైడ్లో మాత్రమే ఈ మౌల్డ్కి ఈ విధంగా ప్రెస్ చేసేసి తీసుకోండి. మీరు ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో కనుక చేస్తూ ఉన్నట్లయితే మౌల్డ్ మొత్తం స్ప్రెడ్ చేసేసి తీసుకోవచ్చు. ఆరెంజ్ కలర్ది ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత దీనిపైన వైట్ కలర్ బాల్ని కానీ పెట్టేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ప్రెస్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు దీనిపైన గ్రీన్ కలర్ని పెట్టేసి గ్రీన్ కలర్ దాన్ని కానీ బాగా స్ప్రెడ్ చేసుకోండి. మీరు కావాలైతే స్పాచులాతో కానీ కొద్ది కొద్దిగా ఒత్తుకుంటూ ప్రెస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ చేత్తోనే నాకు కన్వీనియంట్గా ఉంటుంది అన్నట్టు చేత్తోనే ప్రెస్ చేసేసి తీసుకుంటున్నాను. గ్రీన్ కలర్ని కానీ ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు బటర్ పేపర్తో సహా దీన్ని బయటకు తీసేసుకొని స్పాచులా సాయంతో అన్ని వైపులా ఈవెన్గా ఉండేలాగా ఈ విధంగా కొద్ది కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ అన్ని వైపులా ఈక్వల్గా చేసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల మనము కట్ చేసుకునేటప్పుడు పీసెస్ అనేవి వేస్ట్ అవ్వకుండా అన్ని పీసెస్ని మనం యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న దీన్ని డిమోల్డ్ చేసేసి తీసుకోండి. ఆరెంజ్ కలర్ పార్ట్ అనేది కింద ఉండింది కదా, చూసారు కదా ఎంత స్మూత్గా వచ్చిందో. ఇప్పుడు దీన్ని ఎక్కడైనా ఎక్కువ తక్కువ ఉన్నట్లయితే ఒకసారి చేత్తోని ప్రెస్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు నైఫ్కి కొద్దిగా ఆయిల్ని కానీ లేదంటే గీని కానీ అప్లై చేసుకొని మీకు కావాల్సిన విధంగా పీసెస్ కింద కట్ చేసేసి తీసుకోండి. నేను వచ్చేసి ఈ పీసెస్ని కాస్త చిన్నగానే కట్ చేసేసి తీసుకుంటున్నాను. మీకు ఒకవేళ పెద్దవిగా కావాలంటే పెద్దవిగా అయినా కట్ చేసేసి తీసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్న పీసెస్లో నుంచి ఒక్కొక్కటిగా బయటకు తీసేసుకోండి. చూసారు కదా మన స్వీట్ మూడు కలర్లతో ఎంత అట్రాక్టివ్గా ఉందో, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారు కదా మన స్వీట్స్ అన్నీ కానీ ఎంతో పర్ఫెక్ట్గా మంచి కలర్ఫుల్గా తయారయ్యాయో. ఇలా ప్రిపేర్ చేసుకున్న వీటిని మీరు కావాలైతే ఇట్లాగే సర్వ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి కాస్త డెకరేట్ చేసేసి తీసుకుంటున్నాను. దీనిపైన కొద్దిగా డెసికేటెడ్ కోకోనట్ పౌడర్, అలాగే పైనుంచి బాదంని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. వీటిని కొద్ది కొద్దిగా పెట్టేసుకుందాం. అప్పుడు చూడడానికి అట్రాక్టివ్గా ఉంటాయి. పిల్లలకి ఇచ్చినా సరే చాలా అంటే చాలా లైక్ చేస్తారు. ఈ డెకరేషన్ పార్ట్ అనేది మీ ఇష్టం అనమాట. మీకు ఎలాంటి టాపింగ్స్ పైనుంచి పెట్టుకోవాలనిపిస్తే అవి పెట్టేసుకోవచ్చు. నేను వచ్చేసి ఈ విధంగా డెకరేట్ చేసేసి తీసుకున్నాను. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చాయో. పిల్లలకి ఇచ్చినా పెద్దవాళ్ళకి ఇచ్చినా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అంతే ఫ్రెండ్స్, మన ఫస్ట్ స్వీట్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. సెకండ్ రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దీంట్లోకి ఒక కప్పు వరకు సత్తు పిండిని తీసుకోండి. అలాగే 3/4 కప్పు వరకు మిల్క్ పౌడర్ని తీసుకోండి. ఈ సత్తు పిండి అన్ని రకాల సూపర్ మార్కెట్స్లోనూ అవైలబుల్గా ఉంటుంది. ఉప్పు శనగలతో చేసే దీన్నే సత్తు అంటాము. ఇప్పుడు ఇందులోకి 3/4 కప్పు కంటే కాస్త తక్కువగా ఉండేటట్టు డెసికేటెడ్ కోకోనట్ పౌడర్, అదే క్వాంటిటీలో పంచదార పొడి, అలాగే ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడి, కొద్ది కొద్దిగా కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకుంటూ పిండి ముద్దలు ఏమీ లేకుండా పిండిని తడుపుకోండి.
పాలు అనేది మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి అడ్జస్ట్ చేసేసి వేసుకోండి. ఈ విధంగా రెడీ చేసుకున్న ఈ పిండిలో నుంచి 3 పార్ట్స్గా డివైడ్ చేసేసి తీసుకోండి. ఒకటి వచ్చేసి ప్లెయిన్ దానికోసం, ఇంకో రెండు వచ్చేసి గ్రీన్ కలరు, అలాగే ఆరెంజ్ కలర్ కోసం అన్నట్టు. ముందుగా ఒక పిండి ముద్దను తీసుకొని దీంట్లోకి గ్రీన్ కలర్ని యాడ్ చేసేసుకుందాం. గ్రీన్ కలర్ వచ్చేసి నేను ఆల్రెడీ పౌడర్ కలర్ ఉన్నిందనమాట, దాన్ని కొద్దిగా వాటర్లో డిజాల్వ్ చేసేసి తీసుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ లిక్విడ్ ఫుడ్ కలర్స్ ఉంటే వాటిని మీరు ఈజీగా యూస్ చేసుకోవచ్చు. ఈ కలర్ మొత్తం ఈ విధంగా పిండి ముద్దకి బాగా పట్టేలాగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దీన్ని రెడీగా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఆరెంజ్ కలర్ దానికోసం ఇంకొక బాల్ని తీసుకొని దీంట్లోకి ఆరెంజ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. నేను ఈ ఆరెంజ్ ఫుడ్ కలర్ కోసం కానీ ఆరెంజ్ ఫుడ్ కలర్ ఉంటుంది కదా, దాన్ని వాటర్లో డిజాల్వ్ చేసేసి తీసుకున్నాను. దీన్ని బాగా మిక్స్ చేసేసి తీసుకుందాం. ఈ ఫుడ్ కలర్ మొత్తం పిండిలో బాగా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసేసి తీసుకున్న దీన్ని రెడీగా పక్కన పెట్టుకోండి. మన 3 కలర్స్ కానీ రెడీగా ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ రెండవ రకం స్వీట్ ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ చూయించే పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ కింద రెడీ చేసేసి రెడీగా పక్కన పెట్టుకోండి. వైట్ కలర్ ఏదైతే ఉన్నాయో అవి వచ్చేసి మనకు ఒక స్వీట్ కోసం 2 బాల్స్ అనేది అవసరం అవుతాయి. అలాగే ఆరెంజ్ ఇంకా గ్రీన్ వచ్చేసి ఒక్కొక్క బాల్ ఉన్నా సరిపోతుంది. మీరు చేసుకునే స్వీట్ సైజుని బట్టి ఈ బాల్స్ అనేవి ప్రిపేర్ చేసేసి తీసుకోండి. నేను వచ్చేసి కాస్త మీడియం సైజులో చేసుకుంటున్నాను కాబట్టి మీడియం సైజులోనే బాల్స్ని కానీ ప్రిపేర్ చేసేసి తీసుకుంటున్నాను. ఈ విధంగా 3 కలర్లో నుంచి బాల్స్ కింద ప్రిపేర్ చేసేసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ ఉన్నాయి కదా, పైన ఆరెంజ్, కింద గ్రీను, మధ్యలో ఈ 2 వైట్ కలర్వి పెట్టేసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా స్వీట్ కింద ప్రిపేర్ చేసేసి తీసుకోండి. మన స్వీట్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న దీన్ని ఇట్లాగే డెకరేట్ చేసుకుంటే బాగుండదు కాబట్టి నేను దీనిపైన క్లౌని పెట్టేసి తీసుకుంటున్నాను. సేమ్ ఇదే ప్రాసెస్లో మీకు ఎన్ని స్వీట్స్ అయితే కావాలో అన్ని స్వీట్స్ని ప్రిపేర్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. నేను వచ్చేసి ఇక్కడ ఇదే ప్రాసెస్లో 4 స్వీట్స్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. మిగిలిన బాల్స్ ఉన్నాయి కదా, దీంతో మనం వేరే రకాల స్వీట్స్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈ విధంగా 3 బాల్స్ని తీసుకొని ఒకసారి ఈ విధంగా ప్రెస్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా ప్రెస్ చేసుకున్న దీన్ని ఇప్పుడు కోకోనట్ పౌడర్లో డిప్ చేసేసి తీసుకుందాం. ఒకసారి దీన్ని కోకోనట్ పౌడర్లో ఈ విధంగా రోల్ చేసేసి తీసుకోండి. పౌడర్ అనేది మరి ఎక్కువగా పట్టకుండా అన్ని వైపులా ఈవెన్గా ఉండేలాగా పెట్టించేసి తీసుకోండి. ఇప్పుడు దీనిపైన కానీ క్లోన్ పెట్టేసి ఒకసారి దీన్ని ప్రెస్ చేసుకొని రెడీగా ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇదే ప్రాసెస్లో మీకు ఎన్ని స్వీట్స్ కావాలో అన్ని ప్రిపేర్ చేసుకొని తీసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ స్వీట్స్ని ప్లేట్లోకి తీసేసుకుందాం. దీంతో మన థర్డ్ రకం స్వీట్ కానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫోర్త్ రకం స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం.
మన ఫోర్త్ రకం స్వీట్ వచ్చేసి వెరీ సింపుల్ అనే చెప్పాలి. ఓన్లీ బ్రెడ్స్ అలాగే షుగర్ పౌడర్, ఫుడ్ కలర్ ఉంటే చాలు, చాలా క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికోసం ఒక 3 వరకు బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని ఈ విధంగా అంచుల్ని కట్ చేసేసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఈ విధంగా అంచుల్ని కట్ చేసేసుకున్న ఈ బ్రెడ్ స్లైసెస్ అన్నిటిని ఒక్కొక్క దాన్ని 4 పార్ట్స్ కింద ఈ విధంగా కట్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని రెడీగా పక్కన పెట్టుకొని 3 మిక్సింగ్ బౌల్స్ని తీసుకోండి. ఇప్పుడు ఈ 3 మిక్సింగ్ బౌల్స్లో కానీ 1 1 స్పూన్ వరకు షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక దాంట్లోకి కొద్దిగా గ్రీన్ ఫుడ్ కలర్, అలాగే ఇంకొక దాంట్లోకి ఆరెంజ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఇంకొకటి మాత్రం ప్లెయిన్గా వదిలేసేయండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు పావు కప్ అంతా వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల మనం బ్రెడ్స్ ఇందులో డిప్ చేసి తీసుకుంటాం కాబట్టి ఈ వాటర్ని అంతా బ్రెడ్స్ పీల్చుకొని చాలా జ్యూసీగా తయారవుతాయి. వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. షుగర్ పౌడరు అలాగే ఫుడ్ కలరు మిక్స్ అయ్యే వరకు. ఫుడ్ కలర్స్ ఆరోగ్యానికి మంచిది కాదు అన్న విషయం అందరికీ తెలిసిందే. అప్పుడప్పుడు వన్స్ ఇన్ ఏ వైల్ తీసుకుంటే ఏం కాదండి, అకేషనల్లీ తీసుకోవచ్చు. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్క కలర్లో డిప్ చేసేసి రెడీగా ప్లేట్లోకి పెట్టుకోండి. ముందుగా ఆరెంజ్ కలర్లో డిప్ చేసేసి ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు గ్రీన్ కలర్ దాంట్లో డిప్ చేసేసి రెడీగా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ప్లెయిన్ షుగర్ సిరప్ ఉంది కదా, దాంట్లో కానీ ఒక బ్రెడ్ స్లైస్ని డిప్ చేసేసి తీసుకోండి. ఎక్స్ట్రా వాటర్ ఏమన్నా ఉంటే స్క్వీజ్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు ఒకదానిపైన ఒకటి ట్రై కలర్, మన ఫ్లాగ్ ఏ కలర్లో ఉంటుందో ఆ విధంగా అరేంజ్ చేసేసి రెడీగా ప్లేట్లో పెట్టుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని బ్రెడ్ స్లైసెస్ని కానీ 3 కలర్లు డిప్ చేసేసి అలాగే ఎక్స్ట్రా వాటర్ని స్క్వీజ్ చేసేసి రెడీగా ప్లేట్లోకి పెట్టేసుకోండి. పిల్లలకి ఎప్పుడైనా ఇండిపెండెన్స్ డే అప్పుడు ఈ విధంగా నో ఫైర్ ఫుడ్ కాంపిటీషన్ ఏమైనా ఉంటే ఈ విధంగా ట్రై చేయమని చెప్పండి. కేవలం 1 మినిట్లోనే ఈ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. అలాగే చాలా కలర్ఫుల్గాను ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న దీనిపైన నేను కాజుతో డెకరేట్ చేసేసి తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు బాదము లేదంటే పిస్తాతో డెకరేట్ చేసుకోవచ్చు, లేదంటే కొబ్బరి పొడి ఉంటుంది కదా దాంతో కానీ డెకరేట్ చేసేసి తీసుకోవచ్చు. డెకరేటివ్ ఐడియాస్ అయితే మీకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్,
రిపబ్లిక్ డే స్పెషల్గా 4 రకాల రెసిపీస్ని మనం ఎంత క్విక్ అండ్ ఈజీగా రెడీ చేసుకున్నామో అన్నీ కానీ చాలా అంటే చాలా బాగా వచ్చాయి.
ఇంట్లో వాళ్ళందరికీ కానీ చాలా అంటే చాలా నచ్చుతాయి. పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే ఎప్పుడైనా నో ఫైర్ కుకింగ్ కాంపిటీషన్ ఉంటుంది కదా, దాంట్లో ఈ విధంగా రెసిపీస్ని ట్రై చేసి చూడండి. మీరు ఖచ్చితంగా ప్రైజ్ అనేది విన్ అవుతారు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ 4 రకాల రెసిపీస్ అయితే మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అండ్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.